Very good evening to all. Welcome back to my channel. Today I am going to show the model question paper with answers for the bridge course first year students in the paper of the biological sciences, botany and zoology. It's KB applicable for the AP and Telangana. మరొకసారి హాయ్ అండి. ఈరోజు వీడియోలో మనము bridge course biological sciences paper 1 మనం మోడల్ పేపర్ని డిస్కస్ చేసుకుందాము. ఇది ముఖ్యంగా బాటనీ, జువాలజీ, వృక్షశాస్త్రం మరియు జంతుశాస్త్రము అనే మోడల్ పేపర్ అనేది లాస్ట్ ఇయర్ వచ్చిన పేపర్ డిస్కస్ చేసుకుందాం. ఇది ముఖ్యంగా తెలంగాణ అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ విద్యార్థులకు కూడా వర్తిస్తుంది కాబట్టి ఇద్దరు కూడా చదువుకోవచ్చు. It's applicable for both the states. So let we see the one by one. What is palaeo botany? పురావృక్ష శాస్త్రం అంటే ఏమిటి? యాక్చువల్గా మీకు ఫస్ట్ ఇయర్స్కి మీకు తెలియదు కాబట్టి చెప్తున్నాను. ఇందులో ఏంటంటే ముఖ్యంగా మనకు పేపర్ 1 అని ఉంటుంది. పేపర్ 1 అంటే ఫస్ట్ ఇయర్స్కి అని అర్థము, పేపర్ 2 అంటే సెకండ్ ఇయర్స్కి. సేమ్ Biological sciences ఉంటుంది, బాటనీ అండ్ జువాలజీ ఉంటుంది. బట్ పేపర్ 1 అంటే ఫస్ట్ ఇయర్స్కి, పేపర్ 2 అంటే సెకండ్ ఇయర్స్కి. ఓకేనా? Maximum 3 hours. Okay, maximum marks 25 plus 25 అంటే 50. బాటనీ 25 ఉంటుంది, జువాలజీ 25 ఉంటుంది. So botany carries 25, zoology carries 25 each. Like a complete biological science paper consisting of the 50 marks. Separately you have to pass. The pass marks it may be 9 or 10 marks for each session. బాటనీలో సపరేట్గా 9 10 రావాలి, జువాలజీ కూడా 10 రావాలి. అంటే బాటనీ తక్కువ రాసి జువాలజీలో పాస్ అవుతే కుదరదు, రెండిట్లో ఈక్వల్గా పాస్ అవ్వాలి. ఓకేనా? అది okay. And instruction to candidate: answer part 1 botany, part 2 zoology in separate answer books. So they may invigilator may give the 2 booklets for you people. Okay, వాళ్ళు రెండు బుక్లెట్స్ ఇస్తారు. ఒక దాంట్లో జువాలజీ, ఒక దాంట్లో బాటనీ, ఒక దాంట్లో జంతుశాస్త్రం, ఒక దాంట్లో వృక్షశాస్త్రం సపరేట్ సపరేట్గా రాయాల్సి ఉంటుంది. ఓకేనా? ఓకే, సెక్షన్ పార్ట్ 1. ఇప్పటి వరకు మనం అన్ని వొకేషనల్స్ కూడా మనము 2 marks questions, 6 marks questions, section A, section B చూసాం కదా. ఇక్కడ కూడా సెక్షన్ ఏ, సెక్షన్ బి ఉంటుంది, కానీ ఇక్కడ 1 మార్క్ అనేది ఉంటుంది. 2 మార్క్స్ క్వశ్చన్స్కి బదులు 1 మార్క్ క్వశ్చన్స్ ఉంటుంది, 6 మార్క్స్ క్వశ్చన్స్ బదులు 4 మార్క్స్ క్వశ్చన్స్ ఉంటాయి. ఓకేనా? There is only changes will be there. Okay, 1 mark questions and 4 marks questions will be available in the bridge course courses. Okay, so but you may have the choice for separate section A choice will be there, section B also choice will be there. Answer any 5 questions, each question carries 1 mark. Okay, now what is okay paleo botany? పురావృక్ష శాస్త్రం అంటే ఏమిటి? Who discovered the cell? కణాన్ని కనుగొన్నది ఎవరు? డిఫైన్ ప్లాసెంటేషన్. అండన్యాసం అంటే ఏమిటి? Name the component cells of the egg apparatus in embryo sac. Which is the triploid tissue in fertilized ovule? ఫలదీకరణ చెందిన అండంలో గల త్రయస్థిత కణజాలం ఏది? Name the scientist who follow natural system of classification. మొక్కల సహజ వర్గీకరణ అనుసరించిన శాస్త్రవేత్తల పేర్లు తెలపండి. Give the technical description of anthers of Allium cepa. Allium cepa పరాగ కోశాల సాంకేతిక వర్ణన వివరణ ఇవ్వండి. What is the middle lamella made up of? మధ్య పడలిక దేనితో ఏర్పడి ఉంటుంది?
Next, okay, if a tissue has at a given time 1024 cells, how many cells of mitosis had the original parental single cell undergone? ఒక కణజాలంలో 1024 కణాలు ఉన్నచో ప్రథమ జనక కణం ఎన్ని మార్లు సమవిభజన చెంది ఉంటుంది? డిఫైన్ పాపులేషన్, జనాభాను వివరించండి, నిర్వచించండి. కాబట్టి మనం 10 క్వశ్చన్స్ చూసాం. 10 క్వశ్చన్స్కి మనం 5 రాస్తే సరిపోతుంది. నెక్స్ట్ సెక్షన్ వి క్వశ్చన్స్, ఏదైనా 5 ప్రశ్న సమాధానం రాయండి. ప్రతి ప్రశ్నకు 4 మార్కులు. అవసరమైన చోట కంపల్సరీగా డయాగ్రామ్స్ వేయాలని. ఓకే, కాబట్టి మనం చూద్దాం 1 by 1 కూడా. ఓకే, కాబట్టి ఎక్స్ప్లెయిన్ బైనామియల్ నామిక్లేచర్, ద్వినామ నామీకరణం వివరించండి. What is heteroscopy? Briefly comment on its significance. Give two examples. భిన్న సిద్ధ బీజత అంటే ఏమిటి? దాని ప్రాముఖ్యం గురించి క్లుప్తంగా రాయండి. 2 ఉదాహరణలు ఇవ్వండి. Describe any two special types of inflorescence. ఏవైనా 2 ప్రత్యేక పుష్ప విన్యాసాల గురించి వర్ణించండి. Write a brief account on agents of pollination. పరాగ సంపర్కానికి తోడ్పడే సహకారుల గురించి క్లుప్తంగా రాయండి. Describe the essential organs of the Solanaceae. సొలనేసిలోని ఆవశ్యక అంగాలను వర్ణించండి. Describe the structure of the nucleus. కేంద్రక నిర్మాణాన్ని వివరించండి. Describe the structure and functions of the power house of cell. కణశక్తిగారాల నిర్మాణం విధులను వివరించండి. What are the characteristics of a prokaryotic cell? కేంద్రక పూర్వ కణం యొక్క లక్షణాలు తెలపండి. Explain prophase 1 of meiosis. క్షయకణ విభజనలోని ప్రథమ దశను వివరించండి. Describe in brief the TS of the monocot stem. ఏకదళ బీజకాండం అడ్డుకోతను వివరించండి. సో తర్వాత వీడియోలో మనము జువాలజీ క్వశ్చన్ పేపర్ చూద్దాము. సో ఆ తర్వాత మన క్వశ్చన్స్ విత్ ఆన్సర్స్ కూడా ట్రై చేద్దాము. ఓకేనా? Okay, so thank you all for watching my channel. Have a nice day. All the best for tomorrow's exam.